ఓకే.
కూర్మావతారం. కూర్మావతారాన్ని మోసేవాడు ఎవరంటే శ్రీ మహావిష్ణువు. కాబట్టి రాజాది రాజాయ వైశ్రవణాయ కుబేరాయ నమః. చందమామ తరలిపోయే ఛాయపతి అరుదించే వందనము వైశ్రవణుడ వేగమే మేల్కొనవే. ప్రాతకాలమున లేచి పరిశుభ్రమైన మేము జాతి కులపు ఆచారము జగతిని పాటించి తాతలు బోధించిన నీ తాబేలు రూపమునకు, తాతలు బోధించిన నీ తాబేలు రూపమునకు చేతులెత్తి కొలిచితిమి చందివరలీయవే. రాజాదిరాజాయ వైశ్రవణాయ కుబేరాయ నమః. రిద్ధి సమేతుడవై సమృద్ధిని మా కొసగగ, రిద్ధి సమేతుడవై సమృద్ధిని మా కొసగగ, అర్ధశాస్త్ర గురుడివై అవనికి అరుదించవే. పరిరుద్ధుడ సుప్రసన్న పరమార్థము మాకు నుడివి తిరుమల రాయని తత్వపు తాత్పర్యమునొసగవే. రాజాదిరాజాయ వైశ్రవణాయ కుబేరాయ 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 నమః. ఈ కీర్తన రాసింది వారు ఎవరో తెలుసా?
హ్మ్.
సామవేదం వెంకట మురళీకృష్ణ గారు రాశారు కుబేరుడి మీద.
ఓకే. హుహు.
అంటే తాబేలు కూడా మన బరువును మోస్తుంది కాబట్టి, మన బాధ్యత అంతా శ్రీకూర్మం మోసాడు కాబట్టి, కుబేరుడు వెంకటేశ్వర స్వామికి పెళ్ళికి కళ్యాణం కొరకు వడ్డీకి డబ్బులు ఇచ్చాడు కాబట్టి ఆ బరువు బాధ్యత అంతా శ్రీకూర్మం మోసింది కాబట్టి ఈ ఈ కీర్తనను సామవేదం వెంకటమురళీకృష్ణ గారు ఒరిస్సాలో ఉంటారు.
హ్మ్.
వారు వారి చేత రాయించుకున్నాను. వారి చేత రాయించుకుని ఈ కీర్తన ఎవరు పాడారో తెలుసా? గద్వాల షణ్ముఖ సాయి పాడాడు. అంటే మా అబ్బాయి పాడాడు, రికార్డింగ్లో మా అబ్బాయి పాడాడు.
ఓకే.
కాబట్టి వాడు కూడా చాలా బాగా పాడతాడు.
హుహు.
పెద్దవాడు సాయి గణేష్, వాడు ఇంకా బాగా పాడతాడు. మా ఇంటి కోడలు మహతి ఇంకా బాగా వాళ్ళని ప్రోత్సహిస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఆ పిల్లలు నాకు మూడు కళ్ళు.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ కీర్తన కుబేరుడు సంకీర్తన పాడితే వెంకటేశ్వర స్వామి కూడా ఆనందపడతాడు. కుబేరుడు సంకీర్తన పాడితే లేని డబ్బు సంపదలు మన సునిశితమగు సహాయమును సదా చేయు తత్పరుడు కుబేరుడు.
హ్మ్.
సునిశితమగు సహాయమును సదా చేయు తత్పరుడు ఎవరంటే కుబేరుడు.
సహాయము.
మనకు అవసరానికి డబ్బును ధనాన్ని అందించేవాడు ఎవరు తెలుసా? లక్ష్మీ కుబేరాయ నమః. ప్రతిరోజు మనం ఆ నామాన్ని కూడా తలుచుకుంటే డబ్బుకు కానీ ఆర్థికంగా కానీ ఎలాంటి లోటు ఉండదు. శ్రీకూర్మం మనకి వెంటే ఉంటుంది. ఆ మహావిష్ణు మన వెంట ఉండి కాపాడతాడు. ఓం నమో వెంకటేశాయ.